నమస్తే వెల్కమ్ టు వై న్యూస్ నేను పుష్ప వచ్చే రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాల్లో చిరు వ్యాపారులకు నష్టం కలగకుండా అన్ని వర్గాల సహకారంతో సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తున్నామని సిటీ ఎమ్మెల్యే శ్రీనివాస్ అన్నారు రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాలు నగర సమగ్ర అభివృద్ధి తీసుకోవలసిన చర్యలపై ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు తవ్వా రాజా ఆధ్వర్యంలో శనివారం రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్యే శ్రీనివాస్ మాట్లాడుతూ చిరు వ్యాపారుల కోసం ఎంపిక చేసిన ప్రాంతంలో ట్రాఫిక్ కి ఇబ్బంది లేకుండా సామూహిక వ్యాపారం చేసుకోవాలని కోరుతామన్నారు చారిత్రాత్మక సాంస్కృతిక సాంప్రదాయాలు కలిగిన నగరంలో గోదావరిలో ఎక్కడ స్నానం చేసినా పుణ్యమేనని దీన్ని భక్తులకు విస్తృత ప్రచారం చేయాలన్నారు నగరంలో ఇరవై ఐదు ట్రాన్స్ఫార్మర్స్ ఏర్పాటు చేశామని సబ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తానన్నారు పాత నగరాన్ని వదిలేస్తామన్నారు ప్లాస్టిక్ నిర్మూలనకు కృషి చేస్తున్నామని ప్రజలు కూడా సహకరించాలని డీషిల్టేషన్ చేయిస్తున్నామన్నారు నవంబర్లో యాభై ఎంఎల్డీ వాటర్ ప్లాంట్ ప్రారంభం అవుతుందన్నారు వచ్చే పుష్కరాల్లో భక్తుల రద్దీని తగ్గించడానికి పుష్కర నగర్లు ఏర్పాట్లు చేస్తున్నామని భక్తులకు భోజనాలు మరుగుదొడ్లు మౌలిక వసతులు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు సమావేశం అనంతరం ఎమ్మెల్యే ఆద్రిడి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు రాజమహేంద్రవరం పుష్కరాలను దృష్టిలో పెట్టుకొని తమె ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పుష్కరాల నిర్వహణ ప్రభుత్వ పరంగా యంత్రాంగం బాధ్యత అయినా పుష్కరాలు ఏదైతే ఉన్నాయో సంబంధించిన నగరంగా వివిధ పార్టీల్లో అనుభవం కలిగిన వ్యక్తులుగా వివిధ పుష్కరాల్లో సేవ చేసిన వ్యక్తులుగా ఎన్జిఓస్ ఎవరైతే ఉన్నారో అందరి యొక్క సూచనలు తీసుకోవాలి ఈ పుష్కరం మనందరిది మనందరి బాధ్యత వచ్చిన అతిథిని గౌరవపదంగా స్వాగతించాలి వచ్చిన వారి వలన నగరంలో ఎక్కడా కూడా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా నగరవాసుల్ని చూసుకోవాలి వీటన్నిటిపైన గత సంవత్సరంగా గౌరవ కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ నేను కానీ గౌరవ ఎంపీ గారు మంత్రి గారు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవరి స్థాయిలో వారు వారికి ఉన్న అవగాహన అనుభవంతో ఈ సంవత్సరం పొడుగున నగరంలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఓ పక్కన పెరుగుతున్న నగరాన్ని దృష్టిలో పెట్టుకొని సివిష్ ట్రీట్మెంట్ ప్లాంట్ కానీ పుష్కరాలను దృష్టిలో పెట్టుకొని అండర్గ్రౌండ్ పవర్ కేబులింగ్ కానీ కెపాసిటీని దృష్టిలో పెట్టుకొని నగరంలో రాజమండ్రి సిటీలో అదనంగా రెండు సబ్ స్టేషన్స్ తెచ్చుకోవడంలో కానీ అదనంగా ఇరవై ఐదు ట్రాన్స్ఫార్మర్ పెట్టడంలో కానీ చాలా చొరవ చూపిస్తా ఉన్నారు ఇంటిగ్రేటెడ్ ట్రాఫిక్ మేనేజ్ సిస్టమ్ ఐటీఎంఎస్ ద్వారా గతంలో ఏ విధమైన తప్పిదాలు జరగకుండా ఎక్కడికక్కడ పుష్కర నగరాలు పెట్టి అక్కడ స్క్రీన్స్ పెట్టి ప్రజలు ఈరోజు బస్సు వచ్చింది ఆ బస్సు ద్వారా ఎంతమంది వచ్చారు ఏ ఘాటుకి వెళ్తున్నారు ఒక ట్రైన్ వస్తా ఉంది ఎంతమంది వస్తా ఉన్నారు ఏ ఘాటుకి వెళ్తున్నారు ఏ ఘాట్లో ఎంత రద్దీ ఉంది పుష్కర నగరాలు ఎక్కడ ఉన్నాయి అక్కడ రద్దీ ఉంటే ఎక్కడ మనం దగ్గరలో ఉన్న పుష్కర నగరంలో ఉండొచ్చు సేద తీర్చుకోవచ్చు కాస్త తిని రెస్ట్ తీసుకొని మళ్ళీ ఏ ఘాట్లో అయితే ఆ ఘాటుకి ఎలా వెళ్ళాలి ఇదంతా కూడా తెలియచేసే విధంగా ఐటీఎంఎస్ ద్వారా ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేసుకొని మొత్తం రోడ్ ట్రాన్స్పోర్ట్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ రైల్వే రోడ్ మాధ్యమంలో వచ్చిన కార్లు కానీ అన్నిటిని కూడా ఇంటిగ్రేట్ చేసే విధంగా కూడా ఒక సిస్టమ్ తీసుకొస్తా ఉన్నాం దీని ద్వారా హోల్డ్ చేసే విధంగా ఒకవేళ గార్డ్స్ ఎక్కువ అయితే పబ్లిక్ దగ్గరలో ఉన్న నగరంలో పబ్లిక్ను హోల్డ్ చేసే విధంగా ఆ వ్యవహారం కూడా దృష్టి సారిస్తూ అలాగే నగరాన్ని పట్టి పీడిస్తున్న ఏదైతే నీట మునిగే ప్రాంతాలు మేము చాలా గర్వంగా చెప్తా ఉన్నాం అవగాహన చేసుకోవడం ఒక లెక్క అయితే సమస్యను పరిష్కరించాలన్న ఆలోచన రావడం అన్నది ఒక లెక్క అవగాహన చేసుకున్నాం అవగాహన చేసుకుంటూ అక్కడ ఏదో నీట మునుగుతుంది కాబట్టి హైట్ పెంచేస్తే కాదు హైట్ పెంచితే పక్క ప్రాంతం నీట మునుగుతుంది కాదు వీటన్నిటిని కూడా ఇంటర్ కనెక్ట్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా ముందుగా వియల్పురం ఆర్టీసీ కాంప్లెక్స్ సమస్య కుక్కంపేట డి వెనకాల ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ నేరో అవ్వడం పెద్ద చేస్తున్నాం మీరైతే చూడొచ్చు పెద్ద పెద్ద పని నడుస్తూ ఉందో ఒక పదిహేను రోజుల్లో ఆ సమస్య పరిష్కరించగలితే వియల్పురం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర నీటి మునిగే పరిస్థితి ఉండదు లలితానగర్ బోధి స్కూల్ ఆదం దెబ్బ కనెక్ట్ అయ్యే పాయింట్ అక్కడ మేజర్ ట్రైన్ కట్టుకున్నాం లింగంపేట వాంబే అమ్మక ఎన్ఆర్సీకి ఎన్ఆర్సీ నుంచి నల్లా చానల్ అమ్మక గోదావరిలోకి వెళ్తా ఉన్నాం అంటే ఒకదానికోటి కనెక్ట్ చేసుకుంటూ సమస్యలు పరిష్కరించుకుంటూ వెళ్ళే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టాం అభివృద్ధి అలాగే అభివృద్ధితో పాటు ఒక ప్రాంతానికి కాకుండా వికేంద్రీకరణ చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం చాలా నమ్మకం ఉంది సమర్థవంతమైన ఆఫీసర్స్ ఉన్నారు సమర్థవంతమైన వ్యక్తుల్ని మీరు ఎన్నుకున్నారు అలాగే రాజకీయ పార్టీలు అందరి యొక్క సూచనలు కూడా తీసుకున్నాం వారి అనుభవాన్ని తెలియచేయమన్నాం వారు గ్రహించిన ఏదైతే గత పుష్కరాలు కానీ కానీ మునుకున్న దాంట్లో ఉన్న సమస్యలు చెప్పమన్నాం అది మళ్ళీ పునరావృతం కాకుండా స్వాగతించే విధంగానే అన్ని కూడా చేస్తా ఉన్నాం గతంలో చూసాం కొన్ని కార్యక్రమాలు నగరంలో జరిగినప్పుడు కలిగిన వ్యక్తులు ఏంటిది అఖిలపక్షాన్ని పిలమంటే అఖిలపక్షం అదంటూ ఉందా దాన్ని పిలాలని అడిగిన ప్రజాప్రతినిధులు చూసాం ఆ పరిస్థితులు రానివ్వం అన్నీ కూడా స్వాగతిస్తాం తీసుకుంటాం సమస్య లేకుండా అలాగే నగరంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కానీ పుష్కరాలకు కానీ ఏ విధమైన చిరు వ్యాపారస్తుడికి ఇబ్బంది కలగనివ్వమో చిన్న వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం వాళ్ళు కడుపు కొట్టబాం ఇప్పటికే అనేకమైన చోట్ల చిరు వ్యాపారస్తులు అందరినీ కూడా రీలోకేట్ చేసి వాళ్ళకి లొకేషన్స్ ఇచ్చి ఐడి కార్డ్స్ ఇచ్చి వాళ్ళు వ్యాపారం వాళ్ళు వ్యాపారం సజావుగా జరిగే విధంగా కూడా కార్యక్రమాలు తీసుకుంటా ఉదాహరణకి వై జంక్షన్ నుంచి లాలాచేరు ఉన్నవారందరినీ ఒక యూనియన్ కింద పెట్టి ఐడి కార్డ్స్ ఇచ్చి ప్రతి ఒక్కరిని లొకేట్ చేసి ఎవరు కూడా వృత్తి కోల్పోకుండా చేస్తున్నాం అదే జరుగుతుంది అలాగే ఓల్డ్ సిటీ ఏదైతే ఉందో ఓల్డ్ సిటీలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఎవరు కూడా ఆస్తి నష్టం కూడా కలగకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని అందరినీ కూడా తెలియజేసి ఎన్జిఓస్ ఫుడ్ సప్లై చేశారు గత పుష్కరాలు వాళ్ళందరినీ కూడా క్లస్టర్ కింద వేసుకొని ఇప్పుడే గౌరవ కమిషనర్ గారు కూడా సూచనలు ఇచ్చారు ట్రాఫిక్ పరంగా ఇంట్రెస్ట్ ఉన్నామని ట్రాఫిక్ కమిటీ రండి రెవెన్యూ పరంగా ఇంట్రెస్ట్ ఉండి ఏదైతే ఈ రీలోకేషన్స్ ఇవన్నీ జరిగితే వాళ్ళని రమ్మన్నాం శానిటేషన్ పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని వాళ్ళ కమిటీ మనం ఈ కమిటీలు కూడా ఫర్దర్గా అధికారికంగా జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ కమిటీలు కూడా పిలిచే కార్యక్రమం తీసుకుంటాం ఏదో చివరాకర్లో భోజనాలు పెట్టాలని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు రండి మీకు ప్లేస్ ఇస్తామని కాదు ముందు నుంచి వాళ్ళని ఎక్కడ పెడదాం వాళ్ళు అక్కడ పెడితే ఏ విధమైన ఇబ్బంది కలగకుండా వచ్చిన యాత్రికులు ఎవరైతే ఉన్నారో పుణ్యస్నానం ఆచరించిన తర్వాత కడుపు నిండా తిని ప్రశాంతంగా వాళ్ళ ఊరి ప్రయాణం గమ్మి ప్రయాణం చేసేటప్పుడు వెళ్ళడానికి ఏం చేస్తే మంచిది అన్న దాని మీద ఒక ప్రణాళిక బద్దంతో వెళ్తా ఉన్నాం అన్నీ కూడా మంచి జరగాలని నా దేవుని కూడా ప్రార్థి